Hello friends, welcome back to my channel, welcome back to one more video అండి. ఇవాళ దేవి నవరాత్రుల్లో ఏడవ రోజు మహాచండీదేవి అవతారం. యాక్చువల్గా అనుకుంటుండగానే ఏడు రోజులు అయిపోయింది. నవరాత్రులు ఎప్పుడు వస్తాయా ఎప్పుడు వస్తాయా అని వెయిట్ చేస్తూ ఉన్నాను. ఈ లోపే సెవెన్ డేస్ అయిపోయింది. ఇంకొక three days and fourth day Dasara అనమాట. ఈసారి పదకొండు రోజులు వచ్చింది కదండి, సో అందుకోసం అని చెప్పేసి ఇంకా ఫోర్ డేస్ ఉన్నాయి. ఈరోజు ప్రసాదం కింద కట్టు పొంగలి అలానే చక్కెర పొంగలి చేశానండి. ఫస్ట్ అయితే అన్నీ క్లీన్ చేసుకుంటున్నానండి. పాత ఫ్లవర్స్ ఉంటాయి కదా, అవన్నీ తీసేసి కొత్తవి పెడుతున్నాను. చెప్పినట్టు ఫ్లవర్స్ అయితే ఎక్కువ దొరకట్లేదు, సో ఉన్న వాటిని అడ్జస్ట్ చేస్తున్నాం అనమాట. హేమచంద్ నైట్ షిఫ్ట్ నుంచి వచ్చేటప్పుడు తీసుకొస్తున్నారు కుదిరినప్పుడు. సో ఇంకా అవి అవి కూడా ఎక్కువ దొరకట్లేదు, దొరికిన వాటితో అడ్జస్ట్ చేస్తున్నాం అనమాట. మా చిన్నోడికి కొంచెం అలవాటు అయిపోయి ఇంకా దేవుడి దగ్గర పెట్టిన ప్రసాదాలు అవి తీసేస్తున్నాడు. సో ఇంకా రైస్ అయితే ఇవాళ తీయడం చూసాడండి, అందుకని ఇంకా ప్లేస్ కూడా మార్చి దేవుడి దగ్గర పెట్టాను. అటైతే అస్సలు వెళ్ళడు, సో అందుకోసమని అటు పెట్టాను. ఆ ప్లేస్ చూసేసి ఇంకా మళ్ళీ రైస్లో చేతులు పెట్టి ఆడుతూ ఉన్నాడు. ఇంకా మొత్తం కింద వేస్తాడని చెప్పి ప్లేస్ మార్చాల్సి వచ్చింది. ఇవాళ అయితే బతుకమ్మ ఈవెంట్ కూడా ఉందండి. ఈవినింగ్ అయితే వెళ్దామని అనుకుంటున్నాము. నేను త్రియాంశ్ వెళ్తాము, హేమచంద్కి షిఫ్ట్ ఉంది కాబట్టి. సో ఆఫ్టర్నూన్ నుంచి స్టార్ట్ అవుతుందంట. సో వీలుంటే అది కూడా కవర్ చేసి మీకు చూపిస్తాను ఎలా జరిగింది ఏంటి అని. ఎవ్రీ ఇయర్ జరుగుతుందండి ఇక్కడ బతుకమ్మ ఈవెంట్. కాకపోతే ఈ ఇయర్ టూ టైమ్స్ పెట్టారు, ఎందుకో తెలీదు. లాస్ట్ ట్వంటీ సిక్స్త్ ఒకసారి పెట్టారు, ట్వంటీ ఎయిత్ పెట్టారు. ట్వంటీ సిక్స్త్ వెళ్ళడం కుదరలేదు అండ్ అటు టికెట్ కూడా పెట్టారు. టెన్ పౌండ్స్ సంథింగ్ ఉందన్నమాట పర్ పర్సన్. ఇంకా త్రియాంష్తో వెళ్ళినప్పుడు అసలు నేను అక్కడ ఉంటానా ఉండనా ఎంజాయ్ చేస్తానా ఏమీ తెలియదు. సో దానికోసం ఎందుకు ఖర్చు పెట్టడం అని చెప్పేసి వెళ్ళలేదు. ఇంకా ఇవాళ ఫ్రీ ఎంట్రీ, సో ఎంతవరకు ఉంటే అంతవరకు ఉంటాము. లాస్ట్ ఇయర్ అయితే త్రియాంశ చిన్నోడు కాబట్టి కొంచెం ఓకే ఓకే ఉన్నాడు. అప్పుడు కూడా కొంచెం క్రాంకీ అయిపోయాడు, ఏడ్చేశాడు. చాలామంది వచ్చారండి జనాలు లాస్ట్ ఇయర్ అయితే, అసలు చాలా క్రౌడీగా ఉంది. ఇంకా త్రియాంశ్ ఫుల్ ఏడ్చి ఒక ఈవెంట్లో అయితే ఓకే ఉన్నాడు, పడుకున్నాడు. సో బాగానే ఉన్నాడు కదా అని ఇంకోసారి వెళ్ళాను. అప్పుడే టూ టైమ్స్ వెళ్ళామన్నమాట లాస్ట్ ఇయర్. అప్పుడు మాత్రం ఇంకా ఫుల్ క్రాంకీ అయ్యి ఏడ్చేశాడు. సో ఎక్కువ క్రౌడ్ ఉంటే ఉండలేడేమో అనిపించింది. ఇంకా ఇప్పుడు ఇంకా బాగా తెలుస్తున్నాయి కాబట్టి ఎలా ఉంటాడో ఏం చేస్తాడో చూడాలి.
సో ఫస్ట్ అయితే కథ చదివేశారండి. కథ చదివాక యాజ్ యూజువల్గా దీపారాధన చేసి ఇంకా ప్రసాదం అయితే తిన్నామన్నమాట. చెప్పాను కదా ఇవాళ కట్టు పొంగలి అలానే చక్కెర పొంగలి చేశాను. యాక్చువల్గా అయితే కట్టు పొంగలి ఉంది ప్రసాదం లిస్ట్లో, సో అందుకని అది అనుకున్నాను. కానీ హేమచంద్ర ఇంకా స్వీట్ ఏదన్నా చేయమన్నారు. సో ఎతుకుతూ ఉంటే అన్నీ ఆల్రెడీ చేసిందే కదా, చక్కెర పొంగల్ అయితే చేయలేదని చెప్పి ఇంకా చక్కెర పొంగల్ కూడా చేశాను. ఈరోజు అలంకరణ ఇలా ఉందండి. ఎంత అందంగా ఉన్నారో చూడండి అమ్మవారు అయితే. ఇంకా ఇప్పుడైతే హారతి ఇస్తున్నాను. యాక్చువల్గా మా చిన్నోడికి హారతి అద్దుకోవడం అన్నీ కూడా భలే నేర్చుకున్నాడు. దండం పెట్టుకోవడం ఇక్కడ ఉన్నప్పుడు స్టార్ట్ చేశాడు. ఇంకా ఇండియా వెళ్ళాక వాళ్ళ అక్క బాగా నేర్పించింది. రోజు దండం పెట్టించి బొట్టు పెట్టించి కళ్ళకు అద్దించి ఇలాగా అన్నీ నేర్పించింది అనమాట. అండ్ ఇంకా ఇక్కడికి వచ్చాక అదే అలవాటు అయిపోయింది బాగా. రోజు వచ్చి దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటాడు. ఇంకా మధ్యరాత్రిలో కూడా లెగిసాడు అంటే వచ్చి అక్కడ కూర్చొని దండం పెట్టుకొని అమ్మవారి దగ్గర కూర్చుందామని అడుగుతాడనమాట. సో ఇంకా చక్కగా హారతి కూడా త్రియాంశ్ అద్దుకుంటున్నాడండి. ఇలా జరిగిందనమాట ఇవాళ పూజ ఇదంతా కూడా. అండ్ మా ఫ్రెండ్ యాక్చువల్గా లాస్ట్ ఒక రోజు రమ్మని చెప్పాను బిఫోర్, తనకి ఆ రోజు కుదరలేదంట. సో అందుకని ఇవాళ వస్తానని చెప్పింది. అండ్ తను కూడా బతుకమ్మ ఈవెంట్కి వస్తున్నారనమాట సాయంత్రం పూట. ఇంకా తను వచ్చాక ఒకసారి అమ్మవారికి అగరబత్తీలు వెలిగించి మొత్తం అమ్మవారికి చూపించి అలానే కొబ్బరికాయ కూడా కొట్టిందనమాట. ఇంకా నేనేమో తాంబూలం ఇచ్చి ప్రసాదం పెట్టాను. యాక్చువల్గా త్రీ ఓ క్లాక్కి స్టార్ట్ అన్నారండి బతుకమ్మ ఈవెంట్, కానీ మేము వెళ్ళేసరికి ఫోర్ ఫైవ్ దాటింది. ఫైవ్ ఫైవ్ దాటడం కాదు, సిక్స్ అవుతుంది ఆల్మోస్ట్. నేను స్టార్ట్ అయ్యేటప్పటికి వర్షం పడుతుందనమాట, అందుకని కొంచెం లేట్గా స్టార్ట్ అయ్యాను. ఇంకా నేను వెళ్ళేటప్పటికి సిక్స్ అయింది, కానీ ఇంకా స్టార్ట్ అవ్వలేదు ఈవెంట్. నేను స్టార్ట్ అయిపోయి ఉంటుందేమో అనుకున్నాను, కానీ ఇంకా అప్పుడప్పుడే వస్తున్నారనమాట. చూసారు కదా బతుకమ్మలన్నీ చేసినవన్నీ ఇలాగా పేర్చి పెట్టారనమాట.
ఇంకా ఈవెంట్ స్టార్ట్ అయిపో స్టార్ట్ అవ్వలేదు కాబట్టి పిల్లలందరూ చక్కగా ఆడుకుంటున్నారు. మేము కొంచెం ముందు వెళ్ళడం మంచిదైంది. పిల్లలు చక్కగా హ్యాపీగా తిరుగుతూ ఎంజాయ్ చేస్తూ ఉన్నారనమాట. ఇదిగోండి ఎంత అందంగా అలంకరించారో, అసలు పెద్ద పెద్దవి భలే చేశారు. నేనైతే ఎప్పుడు చూడలేదు ఎలా చేస్తారు ఏంటి అని. బట్ లాస్ట్ ఇయర్ వెళ్ళాను కాబట్టి కొంచెం ఐడియా ఉంది, కానీ ఎలా చేస్తారు ఏంటి అనేది అయితే చూడలేదన్నమాట. ఇంకా మా చిన్నోడైతే ఫుల్ అంటే ఫుల్ యాక్టివ్ అయిపోయాడు. బయటికి వెళ్తే తెలిసిందేగా, త్రియాంష్ ఫుల్ యాక్టివ్ అయిపోతాడు. స్టేజ్ మీదకి ఎక్కి ఇంకా ఫుల్గా అటు ఇటు తిరుగుతూనే ఉన్నాడు. ఇంకా ఒక్కడనే వదిలేసి కొంచెం పక్కకు వెళ్దామంటే అస్సలు ఉండట్లేదండి. నన్ను కూడా లాక్కొని తీసుకెళ్ళిపోతాడు. అక్కడ కూర్చుంటే హ్యాపీగా ఆడుకుంటాడనమాట. పక్కన ఎవరో ఒకళ్ళు ఉన్నారనే నమ్మకంతో ఆడుతూ ఉంటాడు. ఎవ్వరు లేకపోతే మాత్రం కొంచెం ఎతుక్కుంటూ ఉంటాడు. అండ్ ఫైనల్లీ బతుకమ్మ అయితే స్టార్ట్ అయిందండి. అండ్ ఇవాళ ఈవెంట్కి కవిత వస్తున్నారనమాట. మెల్లమెల్లగా క్రౌడ్ అయితే పెరుగుతూ ఉన్నారు. యాక్చువల్గా పర్లేదు, ఇంకా మేము కూడా కొంచెం సేపు వెళ్ళి తిరిగాము. కాకపోతే మా చిన్నోడు ఎత్తుక్కుంటూ ఉన్నాడు అనమాట. అండ్ that వాళ్ళు అలా డ్యాన్స్ చేస్తుంటే వాడికి ఏం అర్థం కావట్లేదు, ఏంటో కొత్తగా అలా చూస్తూ ఉన్నాడు. అండ్ నేను కనిపించట్లేదని ఎత్తుక్కుంటున్నాడు. సర్లే ఎందుకులే అని చెప్పి ఇంకా ఎక్కువసేపు లేను, ఇంకా బయటకు వచ్చేసాను. అందరూ భలే మంచి మంచిగా రెడీ అయ్యి వచ్చారండి. కాకపోతే నేను ఇంకా త్రియాంశం చూసుకోవాలని చెప్పి శారీ ఏం కట్టుకోలేదు. నా దగ్గర ఉన్న డ్రెస్సెస్లో కొంచెం మంచిగా చూసుకొని వెళ్ళాను అనమాట. అండ్ దాని తర్వాత కల్చరల్ యాక్టివిటీస్ జరిగాయి. ఆ పాప ఎంత చక్కగా డ్యాన్స్ చేసిందో. ఇంకా కొన్ని జరిగాయి, బట్ నేను ఇంకా త్రియాంష్కి ఫీడ్ చేద్దామని చెప్పి అక్కడ ఒక చిన్న రూమ్ ఉంటే ఇంకా అక్కడ కూర్చొని చిన్నోడికి ఫుడ్ పెట్టేశాను. అండ్ దాని తర్వాత ఉందామా వెళ్దామా అని అనుకుంటే కవిత వచ్చారు. ఇంకా క్రౌడ్ పెరిగిపోయింది. సో ఎయిట్ ఓ క్లాక్ వరకు అక్కడే ఉన్నాంలేండి. కాకపోతే చాలా క్రౌడ్ ఎక్కువైపోయి ఇంకా పిల్లలు పిల్లలకి తెలియక కిందకి దిగి ఆడాలని అనుకుంటారు. అండ్ క్రౌడ్లో ఏమో చూసుకోకుండా తగులుతుందేమో అని టెన్షన్ ఉంటుంది కదా. సో అందుకనే ఇంకా ఫైనల్గా అయితే ఇంటికి వచ్చేసాం. సో కవిత వచ్చారు, కానీ నేనైతే చూడలేదండి. So that's all for this video అండి. మళ్ళీ మంచి వీడియోతో మేము ముందుకు వస్తాం.